కోనసీమ ఉంది, మీకు ఉద్యోగాలు ఉన్నాయా, మీకు ఉపాధి ఉందా? ఒకసారి మీరు ఆలోచించండి. అంతర్వేదిలో ముఖ్యంగా మత్స్యకార సామాజిక వర్గానికి కూటమి ప్రభుత్వం ఒక జట్టి రావడానికి, ఒక హార్బర్, ఫిషింగ్ హార్బర్ చేయడానికి మేము సంపూర్ణంగా కృషి చేస్తాం. అలాగే మీకు తెలుసు, నేను రెండు వేల పదహారులో D C I, dredging corporation of India అని మనకి హార్బర్లో ఇసుకని పూడిక చేసే బోట్లు ఉంటాయి. ఆ డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించి నిజంగా కనుక ఇక్కడ ఒక రీజనల్ ఆఫీస్ కనుక పెడితే మన రాజోల్లో మీలాంటి యువతకి చాలామందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇది నేను ప్రధానమంత్రి గారితో కేంద్ర నాయకత్వంతో మాట్లాడి ఇక్కడ ఒక స్థానికంగా ఉండే ఒక కార్పొరేషన్ రీజనల్ ఆఫీస్ని, డిసిఐ రీజనల్ ఆఫీస్ని ఇక్కడ డెవలప్ చేసే పరిస్థితిని హరీష్ గారు, మనకి వరప్రసాద్ గారు, మేము బాధ్యత తీసుకుంటాం. ముఖ్యంగా గోదావరి జిల్లాకి ఆధ్యాత్మ ఆధ్యాత్మిక క్షేత్రాలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ ఆధ్యాత్మిక క్షేత్రాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఇక్కడ టూరిజం డెవలప్ చేస్తాం. పర్యాటకానికి సంబంధించి ప్రత్యేకమైన దృష్టి పెడతాం. గోదావరి ఒడ్డున బలంగా దిండి రిసార్ట్స్ ఉన్నాయి. దిండి రిసార్ట్స్ ఎంత అద్భుతంగా ఉంటాయో మీకు తెలుసు. అలాంటిది ఈ తీర ప్రాంతం అంతా రిసార్ట్స్ కనుక కేరళ తరహాలో మనం డెవలప్ చేసుకోగలిగితే, కేరళ తరహాలో టూరిజం డెవలప్ చేసుకోగలిగితే బోల్డ్ అంతా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అంతేగాని వచ్చిన ప్రతిదీ కూడా నాకేంటి అని అనకుండా, మనకి లాభాలు లేకుండా, లంచాలు లేకుండా నిజంగా మీకోసం పనిచేసే ప్రభుత్వాన్ని మేము తీసుకొస్తాం. ముఖ్యంగా రాజోల్లో గల్ఫ్ దేశాలకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ. ఇక్కడ ఏజెంట్ల మధ్యలో నష్టపోతూ ఉన్నారు పాస్పోర్ట్ల కోసం. అలాగే పాస్పోర్ట్ దశ నుంచి వర్క్ పర్మిట్ దాకా, వీసా దాకా అవగాహన లేక ఏజెంట్లు వలలో పడి మోసపోతూ ఉన్నారు. దీనికి సంబంధించిన మోసాలు జరుగుతూ ఉన్నాయి అనిపించింది. మేము వరప్రసాద్ గారు ఇక్కడ ఇక్కడ ఎన్నికలో గెలవగానే గల్ఫ్ దేశాలకు వెళ్ళే వారి కోసం ఒక సహాయక కేంద్రం ఏర్పాటు చేస్తాం. గల్ఫ్ దేశాలకు వెళ్ళే వారి కోసం ఆర్థికపరమైన అవగాహన కూడా ఉండదు. దీనికోసం కనీసమైన అవగాహన కల్పించే ఈ సహాయక కేంద్రాన్ని ముందుకు తీసుకొస్తాం. అలాగే గల్ఫ్ దేశాలకు వెళ్ళే వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ నేర్చుకుంటే మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి కూడా ఆ స్కిల్స్ని గుర్తించి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని గల్ఫ్ దేశాలకు పంపిస్తాం. అలాగే రాజోలు ప్రాంతంలో మనకి గోదావరి సంగమం, వశిష్ట మనకి గోదావరి సంగమం చాలా గొప్పది. ఇది ఇది అన్నా చెల్లెళ్ళు గట్టు అంటాం మనం దీన్ని. దీనిని ప్రపంచమంతా తెలిసేలాగా, దేశమంతా తెలిసేలాగా జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి వల్ల ఈ ప్రతిదాన్ని కూడా అద్భుతమైన టూరిజం స్పాట్గా చేసే అవకాశాన్ని తీసుకుంటాం. ముఖ్యంగా కోనసీమ, కోనసీమ పి గన్నవరం కానీ, అమలాపురం కానీ, మన రాజోలు కానీ, ఈ మూడిటికి సంబంధించి సినిమా షూటింగ్లకు రావాలి అంటే ఇక్కడ నిజంగా సినిమా స్టూడియోలు డెవలప్ అవ్వాలి ఇక్కడ. ఎందుకంటే ఇన్ని కోట్ల జనాభా పెరిగిపోతుంది. భారతదేశం నుంచి వచ్చి ఈ పచ్చని పరిసరాలని, ఈ గోదావరి తీరాన్ని డెవలప్ చేసుకోవాలంటే నిజంగా ఇక్కడ ప్రభుత్వం తరపు నుంచి సినిమా స్టూడియో లాంటివి డెవలప్ రావాలి కావాలి అలాంటివి. ఎందుకంటే మనకి తమిళనాడు నుంచి, కేరళ నుంచి, మనకి కర్ణాటక నుంచి, ఉత్తరాది హిందీ రాష్ట్రాల నుంచి, మనకి మిగతా రాష్ట్రాల నుంచి కూడా మనకి వచ్చి ఇక్కడ ఉన్న చక్కటి అందమైన పరిసరాలని షూటింగ్కి అనువుగా ఉండేలాగా, ఎందుకంటే టూరిజం పెరుగుద్ది, మీ అందరికి అవకాశాలు ఉంటాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, బోల్డంతమందికి సినిమా రంగంలో కూడా మీకు బలమైన అవకాశాలు వస్తాయి. అది కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. దేవస్థానం భూముల్ని అన్యాక్రాంతం అవుతున్నాయి. చాలా లాస్ట్ టైం పోయినప్పుడు ఇవన్నీ అడ్డగోలుగా దోచేశారని చెప్తా ఉన్నారు. దేవుడి మాన్యాలు ఎవరు తీసుకెళ్ళినా చాణక్యుడు చెప్పినట్టుగా తరాలు ఎగిరిపోతాయి. దేవుడు మాన్యం ఎవ్వరు ముట్టుకున్నా తరాలు ఎగిరిపోతాయి, గుర్తుపెట్టుకోండి. దేవుడు మాన్యాలను తిరిగి దేవస్థానానికే చెందేలాగా మేము బాధ్యత తీసుకుంటాం. అలాగే రాజోల్ని స్మార్ట్ సిటీ చేస్తామని ఓఎన్జీసీ ప్రకటించినా దానిని వెనకాల పడే వాళ్ళు ఎవరు లేరు. అలాగే రాజోల్ని స్మార్ట్ సిటీ చేసే బాధ్యత హరీష్ గారు, వరప్రసాద్ గారు, మేము కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యంగా ఓఎన్జీసీ కానీ గెయిల్ కంపెనీలు కానీ వారికి ఒకటే తెలియజేస్తా, మీరు కనుక పోయినసార్లా మీరు అండగా నిలబడండి. ఈసారి నా మాకు కొద్దిపాటి మెజారిటీ కాదు, ఆయన్ని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించండి, ఈయన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించండి. ఏం జరుగుతుందో చెప్తాం. ఓఎన్జీసీ గెయిల్ పైప్ లీకులు జరుగుతూ ఉన్నాయి, పర్యావరణం దెబ్బతింటా ఉంది. మన ప్రతినిధులు వెళితే మనకి గెయిల్ కానీ ఓఎన్జీసీ ప్రతినిధులు వాళ్ళ దగ్గర దాదాపు రెండు వందల కోట్లు తీసేసుకొని మన ప్రజలు నష్టపోతూ ఉన్నారు. నేను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, మీకు తెలుసు, ప్రధానమంత్రి గారి స్థాయికి వెళ్ళి కూర్చొని నాకు మాట్లాడగలిగే సత్తా ఉన్నవాడిని, అమిత్ షా గారితో కూర్చొని మాట్లాడగలిగేవాడిని, ఎంటైర్ ఈ రోజున కూర్చొని ఎలయన్స్ని రెడీ చేసిన వాడిని. మీరు వెళ్ళి పంపిస్తే నేను వెళ్ళి కూర్చొని మాట్లాడతాను. ఓఎన్జీసీ అధికారులతో కానీ, రిలయన్స్ కానీ, గెయిల్ కానీ ఏమైతే లీకులు ఉన్నాయో నేను వచ్చి క్షేత్రస్థాయి నేను పరిశీలన చేస్తాను. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ఏం మాట్లాడినా ప్రజా పోరాటం అవుతుంది తప్ప, రేపొద్దున వరప్రసాద్ గారిని మీరు ఎమ్మెల్యేగా లోపలికి పంపి చట్టసభలోకి పంపించిన, హరీష్ గారిని మనకి లోక్సభకు పంపించిన మాకు బలం ఉంటుంది, గొంతు పట్టుకొని నిలదీయగే నిలదీసి అడగగలం. గెయిల్ చేత, ఓఎన్జీసీ చేత ఈ పైప్ లైన్ తాలూకు కాలుష్యాన్ని తగ్గించి ప్రతి గ్రామం పచ్చదనం పోకుండా మీ ఆరోగ్యాన్ని సంరక్షించే బాధ్యత, కాలుష్యం లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ గారి అవినీతి ఐదు ఎకరాలు ఇల్లు కట్టుకున్నారు ఆయన. సెంటు పట్టా పేరుతోటి పేదలకి ఉచిత ఇళ్ల స్థలాలు వేల కోట్ల అవినీతి జరిగింది. ఆ వేల కోట్ల ఈయన కూడా ఒక చిన్నపాటి షేర్ తీసుకున్నారు. పట్టాలు ఇచ్చిన భూములు తక్కువ రేట్లు కొని ప్రభుత్వానికి దాదాపు నాలుగింతలు ఎక్కువ డబ్బులు ఇచ్చుకున్నారు. ఈ స్థలాలన్నీ ఇచ్చిన స్థలాలు బాగున్నాయా అంటే అన్ని నదీ పరివాహక ప్రాంతాలు, చెరువులు, శ్మశానాల మధ్యలో, పల్లపు ప్రాంతాల మధ్యలో ఇవ్వడంతో పేదలు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. పేదలకు ఇల్లు కట్టలేని ఎమ్మెల్యే కత్తి మండలం, ఒక మల్కీపురం మండలం కత్తి మండలంలో ఒక ఐదు ఎకరాల్లో మంచి భవనం కట్టుకొని ఉన్నాడు. మన ఓట్ల మీద గెలిచి పేదలకు ద్రోహం చేసి కూర్చొని మల్కీపురం మండలంలో ఐదు ఎకరాలు ఇల్లు కట్టుకున్న వ్యక్తి. అదొక్కటే కాదు, ఇసుక కూడా బెదిరించి తీసుకున్నారు. ఆ ఇనుమును కూడా వ్యాపారుల నుంచి బెదిరించి తీసుకున్న వ్యక్తి. ప్రైవేట్ స్థలంలో ప్రభుత్వ నిధులతో ఇల్లు కట్టుకున్న వ్యక్తి. అంతర్వేది రథం దగ్ధమైతే ఆయన కూర్చోబెట్టి ఈ రోజు దాకా దాని మీద ఏం మాట్లాడాల. సఖినేటిపల్లిలో ఫైర్ స్టేషన్ కావాలి రెండు వేల పంతొమ్మిదికి అడిగిన రాపాక గారికి జగన్ పంచన చేరాక ఈ రోజుకి ఒక ఫైర్ ఇంజిన్ గురించి అడగాల్సిన మనసు రాలా. దా ముఖ్యంగా దాతలు ఇచ్చిన కాలేజీ ఉంది. దాతలు ఇచ్చిన మల్కీపురంలో కళాశాల భూములపై అధికార వీళ్ళు వైసీపీ వారి కన్నుపడింది. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల విలువైన భూములు ఒక్కొక్క లెక్చరర్ని బదిలీ చేసి దాన్ని మూసేసి ఐదు వందల కోట్లు దోచ భూమిని దోచేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, పద్దెనిమిది రోజులు మేము ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. ఒక్కొక్క అవినీతి పరుణ్ణి రోడ్డు మీదకి లాక్కొచ్చి మీ చేత ఫైన్ కట్టిస్తాం. అలాగే చింతలమర్రిలో రాపాక గారు పర్మిషన్ లేకుండా చెరువులు తవ్వకాలు చేస్తున్నారని దృష్టికి వచ్చింది. ఇక్కడ ఓఎన్జీసీ పైప్ లైన్, రొయ్యల చెరువులు పెరిగిపోవడం వల్ల తాగునీరు కూడా ఇబ్బందిగా ఉంది. ఇందాక వరప్రసాద్ గారు అదే చెప్తున్నారు, ఇంత నీరుండి కూడా తాగునీటికి ఇబ్బంది ఉంది అంటే కేంద్రం ప్రధానమంత్రి గారి నాయకత్వంలో జల్ జీవన్ మిషన్ ఉంది. ప్రతి ఇంటికి కుళాయి ఉచితంగా స్వచ్ఛత రక్షిత మంచినీరు కావాలి. అది ఈ రోజుకి చేయలేకపోతా ఉన్నారు. మేము చెప్తున్నాం, కనీస మౌలిక అవసరాలు తాగడానికి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి, రోడ్లు వేస్తే వేసిన రెండు రోజులకే గుంతలు పడిపోయే పరిస్థితి, ఇవన్నీ మారాలి. ఆ రోజు మీకు గుర్తుంది, నేను ఇదే రాజోలకు వచ్చి మీరు రోడ్లు వేస్తారా, నేను వచ్చి నా శ్రమదానంతో రోడ్లు వేయనా మా జన సైనికులతో అడిగితే మీకు ఎన్ని గంటలు వేస్తారో మీకే తెలుసు. ఈసారి అలా అడగట్లా, మనం కూర్చొని దగ్గరుండి వేయిద్దాం. ఒక్కొక్క అధికారి చేత మనకి లంచాలు అవసరం లేదు, మనకు అవినీతి అవసరం లేదు. మొత్తం ఏ రోడ్లు ఏ మౌలిక అవసరాలు ఉన్నాయో అన్ని దగ్గరుండి ఒక్కొక్కరి చేత మెడలు వంచి పని చేద్దాం ఒక్కొక్కరి చేత. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ పాలనలో కొన్ని విచిత్రమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఎవరు ఎదురు మాట్లాడితే, ముఖ్యంగా అమరావతిలో ఎస్సీ రైతులు మాకు రాజధాని కావాలని మాట్లాడితే వాళ్ళ మీద, ఎస్సీ కులాల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు. ఎవరన్నా సరే సొంత కులం మీద, నేను ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి లేదంటే మాదిగ సమాజానికి చెందిన వ్యక్తి అయితే నేను అడిగితే నా మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. అసలు అది రాజ్యాంగానికి, అంబేద్కర్ గారి స్ఫూర్తికి విరుద్ధమైంది. అలాగే కొన్ని కొంతమంది బీసీ నాయకుల మీద కానీ ఎవరైనా కానీ ఫాల్స్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లు. అందువల్ల బీసీలకి రక్షణ చట్టం పట్టుకొస్తుంది ప్రభుత్వం. ముఖ్యంగా చూస్తే గంది గొంది గ్రామంలో మంచినీటి చెరువు పక్కన రొయ్యల చెరువు తవ్వించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ముఖ్యంగా మత్స్యకార యువత అడ్డుకున్నారు. అగ్నికుల క్షత్రియ యువత అడ్డుకుంటే వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చేసి వారిని కేసులు పెట్టించి భయపెడతా ఉన్నారు. తాటిపాక గ్రామంలో ఫ్లెక్సీలు చించారని చెప్పి కొన్ని గొడవలు జరిగినాయని చెప్పి శెట్టిబలిజ కులానికి చెందిన వ్యక్తులకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తప్పుడు కేసులు పెట్టారు. నిజంగా తప్పు చేస్తే కేసులు పెట్టాలి. అసలు తప్పే జరగకపోతే ఒక మా వేరే గొడవ జరిగితే వారి మీద అకారణంగా అన్యాయంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడితే ఇది చాలా అన్యాయం, చాలా అక్రమం. ఇది నేను ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ మాట్లాడట్లా. అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించబడింది. రక్ష చట్టం నుంచి రక్షణ ప్రతి భారతీయుడికి, ప్రతి కులస్తుడికి కల్పించిన హక్కు. దాన్ని ఉల్లంఘించే హక్కు ఎవ్వరికీ లేదు. ఈ రోజున వైసీపీ నుంచి పోటీ చేస్తున్న గొల్లపల్లి గారి చరిత్ర కూడా చాలా ఉంది చిట్టా. నేను అది మీ అందరికీ తెలుసు. ఇది మనకి పద్దెనిమిది రోజులు ఉంది. ఇంకా ఈ పద్దెనిమిది రోజుల్లో మీరు ఎలా నిర్ణయించుకుంటారు మీ భవిష్యత్తుని, మీరు నిర్ణయం తీసుకోండి. నేను ప్రతి అడ్డమైన ఎదవ చేత మాటలు అనిపించుకుంటా ఉన్నాను. నా మాట హార్ష్గా ఉండొచ్చు, ఇబ్బందిగా ఉండొచ్చు, పడేవాడు నాకు కదా, నాకు తెలుసు బాధ. జగన్కి ఏముంది, బాబాయిని గొడ్డలతో నరికించిన వాళ్ళు కూడా భుజాల మీద వేసుకొని తిరుగుతాడు. ముఖ్యంగా ఆడబిడ్డలకి వైసీపీ కనుక ఇంకొకసారి వస్తే రక్షణ ఉండదు ఆడబిడ్డలకి. సొంత చెల్లెల్నే సొంత చెల్లెలు బట్టల మీద కామెంట్ చేసే దిగజారుడు వ్యక్తి ముఖ్యమంత్రి. చెల్లెలు బట్టలను ఎవరన్నా చూస్తారా? రంగుల్ని ఎవరన్నా అంటామా? పచ్చదనం గ్రీన్ కలర్ చెట్లు ఉంటే కూర్చోబెట్టి ద్వేషంతో మనం పచ్చని చెట్లను చూడటం మానేస్తామా? పసుపు రంగు చొక్కా వేసుకున్నారని చెప్పి బంతిపూలని దేవుడి మెడలో దేవుడికి విగ్రహానికి వేయడం మానేస్తామా? అరే ఎవరు ఏ బట్టలు వేసుకుంటే ఏంటి? ఇది దిగజారుడి వ్యక్తి నా భార్యను అన్నాడు, నా వ్యక్తిగత జీవితాన్ని తిట్టాడు. ఈ రోజు అన్నీ దిగజారిపోయి సొంత తన తనతో తోబుట్టిన చెల్లెల్ని తిడతా ఉన్నాడు. వివేకానంద రెడ్డి గారి కూతురు గారిని తిడతా ఉన్నారు. దీన్ని బట్టి అర్థం ఇదొక్కటి, ముఖ్యంగా ఆడబిడ్డలకి భద్రత ఉండదు వైసీపీ నాయకులు వస్తే.
వైసీపీ ఇంకోసారి మీరు ఓటేస్తే యువతకు చెప్తున్నాను, మీకు ఉపాధి అవకాశాలు ఉండవు. రైతులకు చెప్తున్నాను, మీకు గిట్టుబాటు ధర రాదు, మీకు సాగునీరు సమస్యలు తీర్చరు. అన్నిటికంటే డేంజరు, అతను వస్తే మీకు ఈ రోజున డిజిటలైజ్ చేస్తా ఉన్నాడు, పట్టా పుస్తకాలు ఉండవు. ముందుగా పట్టా పుస్తకాల్లో జగన్ బొమ్మ వేసుకున్నాడు, ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి పట్టాల మీ పట్టా పుస్తకాల మీద. అన్నీ డిజిటలైజ్ చేస్తాడంట. డిజిటలైజ్ చేసినోడు, ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టినోడు రేపొద్దున మీ ఆస్తుల్ని, మీ స్థిరాస్తుల్ని, మీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల్ని, మీ తాతల వారసత్వాన్ని నుంచి వచ్చిన ఆస్తుల్ని అప్పు పెట్ట కూర్చోబెట్టి తాకట్టు పెట్టేస్తాడు. ముఖ్యంగా చెప్తున్నాను, వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తున్నాను, తల్లినే ఉపేక్షించని వాడు రేపొద్దున చట్టాలు తీసుకొస్తే, అతన్ని గెలిపిస్తే, అతను కనుక మీరు ఉంటే ఓటు వేశారంటే మీ భవిష్యత్తుకు మీరే పెట్రోల్ వేసి కాల్ చేసుకున్నట్టు మర్చిపోకండి. ఇది బంగారు భవిష్యత్తుకి మీరే చక్కగా పెట్రోల్ వేసుకొని నిప్పంటించుకొని దహించుకుపోతున్నాడు. దయచేసి వైసీపీకి ఓటేస్తే మీ నాశనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు మర్చిపోకండి ఇది. ఎందుకంటే మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలా. నేను ఏ హామీలు అయితే చెప్పారో సూపర్ సిక్స్ కానీ, అలాగే నేను చెప్పాను సూపర్ సిక్స్లో రెండు జనసేన ప్రతిపాదించినవి కూడా ఉన్నాయి. అవి కాకుండా chandrababu గారికి చెప్పాను, మా జనసేన పథకాలు కూడా ఇంకొక నాలుగు కావాలి అంటే ఈ రోజున మనకు ముప్పై తారీఖున మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. ఆ మేనిఫెస్టోలో చూడండి, అన్ని వర్గాలకి, ఎస్సీ వర్గాలకు కానీ, ఎస్టీ వర్గాలకు కానీ, ముస్లిం వర్గాలకు కానీ, కాపు, బీసీ, ఏ కులాలకు సంబంధించిన అయినా సరే అన్ని పథకాలు ఉన్నాయి. ఆ పథకాలని ముందుకు తీసుకెళ్లే బాధ్యత జనసేన తీసుకుంటుంది. నేను ముందుండి నడిపిస్తాం, బాధ్యత తీసుకుంటాం, జవాబుదారీ దాన్ని తీసుకుంటాం. ముఖ్యంగా రైతాంగాన్ని చెప్తున్నాను, మీరు క్రాప్ హాలిడే ప్రకటించారు, మీరు నడుం బిగించాలి. యువతకు ఉపాధి అవకాశాలు లేవు, మీరు నడుం బిగించాలి. కూటమిని భారీ మెజారిటీతో గెలిపిస్తే తప్ప మీకు రక్షణ ఉండదు. ఎందుకంటే పట్టా పుస్తకాల్లో కూడా జగన్ బొమ్మ వేశారంటే అదేదో వాళ్ళ తాత ముల్లెలాగా, మొత్తం వాళ్ళ సంపదలాగా, వాళ్ళే పెట్టి పుట్టినట్టుగా, మనమేదో వాళ్ళ కింద కూర్చొని అడుక్కునే వాళ్ళలాగా. మీరు గుర్తుపెట్టుకోండి, ఒక ఉప్మాకో ఒక కాఫీకో అమ్ముడైపోకండి. అమ్ముడైపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, అలా అవ్వకండి. ఇది మీ హక్కు. ఇది నేను నేను రైల్వే కోడూరులో కూడా చెప్పా, ఒక తప్పు జరుగుతున్నప్పుడు పిరికితనంతో అందరం నీరసపడిపోతా ఉన్నాం. రైల్వే కోడూరులో యువతకు చెప్పాను, నేను వచ్చినప్పుడు అందరూ రోడ్ల మీదకి వస్తారు, చేతులు ఊపుతారు, అన్యాయం జరుగుతుంటే మటుకు అందరూ కూర్చొని కామ్గా ఉంటారు. నేను మీలాంటి మనిషినే, మొదటి తరం రాజకీయ నాయకుడిని. మీరు బయటికి రండి, మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను. మీకు నేను ఉన్నాను మీకోసం, నిలబడతాను మీకోసం. దశాబ్దంగా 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 మీకోసం నిలబడి ఉన్నాను. పారిపోను నేను. బలమైన భావజాలం కలిగిన వాడిని. వైఎస్ జగన్ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్లో పేపర్లు రిలీజ్ చేస్తూ ఉంటే నేను చెగ్వేరా గురించి చదువుకున్న వాడిని, విప్లవాల గురించి చదువుకున్న వాడిని, భారత పాకిస్తాన్ విభజన గురించి చదువుకున్న వాడిని, కష్టాల గురించి తెలిసిన వాడిని, తరిమెల రాగ నాగిరెడ్డి తాకట్లో భారతదేశం చదివిన వాడిని. జగన్ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటే నేను తాకట్లో భారతదేశం చదివిన వాడిని. జగన్ లాంటి గుండాలకి బెదిరేదే లేదు. నేను నిలబడతాం. అసెంబ్లీకి నేను కనుక ఎల్లుండుంటే పరిస్థితి వేరేలా ఉండేది. ఒక్కడు చాలు. One man's courage make makes a majority అంటాం. ఒక్కడు ఒక్కడు నిలబడితే, రోడ్డు మీద ఒక్కడు నిలబడితే వంద మందికి దమ్ము ధైర్యం వస్తుంది. మనం నిలబడి ఉన్నాం ఈ రోజున. ఐదు సంవత్సరాలు మీలాంటి మహిళలు వచ్చి నిరసన ప్రకటిస్తే మధ్యతరగతి పాపం ఇంట్లో కూర్చున్న ఆడపడుచులు వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు. నిజంగా ప్రజల తాలూకు విప్లవం ఎలా ఉంటుందో మీకు చూపించాను. వైజాగ్లో కూర్చొని నా హోటల్ని, నా హోటల్ రూముల్ని భయభ్రాంతులను చేసి పోలీసు బూట్లతో మనకు రూముల పైన భయపెడితే ఒంటరి మహిళల బిడ్డల్ని తీసుకొచ్చి అన్న బయటకు వచ్చే వరకు మేము ఇక్కడే ఉంటాం కూర్చోని చెప్పి ఆ విజువల్స్ అని మీరు చూశారు. నిజంగా గుండెల లోతులోంచి ధైర్యం ఇచ్చే నాయకత్వం నిలబడితే ప్రజలు రోడ్ల మీదకి వస్తారని నేను ప్రూవ్ చేశాను. ఈ రోజున జనసేన నాయకులు వరప్రసాద్ గారికి చెప్తున్నాను, తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న హరీష్ గారికి, వాళ్ళ నాన్నగారు బలమైన గొప్ప నాయకులు బాలయోగి గారు, ఆయన స్ఫూర్తిని తీసుకొని ఆంధ్రప్రదేశ్కి మనం నిలబడాల్సిన అవసరం ఉంది. మన కోనసీమకి నిలబడాల్సిన అవసరం ఉంది. మన కోనసీమ కష్టాలని తీర్చాల్సిన అవసరం ఉంది. మనందరం సమిష్టిగా కలిసికట్టుగా మన రాష్ట్రాన్ని రక్షించుకుందాం, పరిరక్షించుకుందాం. యువతకి బాధ్యతనిద్దాం, యువతకు ఉపాధి అవకాశాలు ఇద్దాం, రైతుకి అండగా ఉందాం, ప్రతి బీసీలకి ఎస్సీలకి ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా ఉందాం, మైనారిటీలకి అండగా ఉందామని తెలియజేసుకుంటూ నాకు ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన నా రాజోలు ఒక అమావాస్య రోజున ఒక సన్నటి వెలుగు రేఖ కనిపించని వెలుగు రేఖ ఎలా ఉంటుందో నా రాజకీయ జీవితంలో పార్టీ పెట్టిన తర్వాత నా రాజోలు గెలుపు అంత గొప్పటి వెలుగు రేఖ. అలా హారతి ఇచ్చారు ఆ రోజున. ఆ హారతే ఒక ఈ రోజున ఎన్నికల తర్వాత రాష్ట్రాన్ని అంతటికీ వెలుగు చూపించాలి. అలాంటి వెలుగు కోసం, అలాంటి బలమైన దినం కోసం నేను పిఠాపురం నుంచే పోటీ చేస్తున్నాం. బద్దలు కొడతాం, రాజోలుని బద్దలు కొడతాం. తెలుగుదేశం పార్టీ ఎక్కడ పోటీ చేసినా జన సైనికులు, జనసేన మద్దతుదారులు సంపూర్ణంగా నిలబడతాం. బీజేపీ ఎక్కడ నిలబడితే బీజేపీకి సంపూర్ణంగా నిలబడదాం. ఆ మీ అందరికీ అండగా ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై టీడీపీ.